పెంటపాడు మండలం పడమర విప్పర్ గ్రామంలో నూతనంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయము నిర్మించడమైనది. ఈ నెల 12 బుధవారం నుండి 15 శనివారం వరకు ప్రతిష్టా కార్యక్రమాలు జరుగును. 15వ తారీఖున ఉదయం 10 గంటల 27 నిమిషాలకు శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ద్వారపాలకులు గరుడ ధ్వజ శిఖర నూతన ఆలయ ప్రతిష్ట శ్రీ కొడవటిగంటి జనార్దనాచార్యులు మరియు టిటిడి ధర్మగిరి వారి బృందంచే కార్యక్రమాలు పాంచరాత్ర ఆగానుసారము జరుగును. 12 విగ్రహ గ్రామోత్సవం ఉండును. 13, 14 పూజా కార్యక్రమాలు, యాగశాల కార్యక్రమాలు జరుగును. 15 ప్రతిష్టా కార్యక్రమాల అనంతరం 11 గంటలకు అన్న సమారాధన జరుగును. సాయంత్రం స్వామివారి శాంతి కళ్యాణం జరుగును. ఈ ప్రతిష్టా కార్యక్రమంలో మన గ్రామ ప్రజలు మరియు పరిసర గ్రామ ప్రజలు అందరూ పాల్గొని అఖండ విజయం చేకూర్చవలసిందిగా కోరుచున్నాము. బోణం వీరయ్య కన్యాకుమారి దంపతులు మరియు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయ అభివృద్ధి ట్రస్ట్, పడమర విప్పర్.